హలో అండి, ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఖాళీ అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్స్ అండి. ఖాళీ అయిపోయిన స్టిక్కర్స్ ప్యాకెట్లు తీసి పడేస్తాం కదా మనం, దాంతో కూడా మంచి ఐడియా ఉందండి. అదేమిటంటే దానికి పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ తీసేసి రెండు రెండు పిన్లు ఉంటాయి, రెండు పిన్లు కూడా తీసేసి ఇలా ఒక కలర్ పేపర్ ఉంటే ఆ కలర్ పేపర్ని తీసి దానికి కింద వేసి కట్ చేస్తున్నాను అనమాట. దాన్ని కట్ చేసి దాన్ని సమా దాని కొలతలతో కట్ చేశాను. కట్ చేసిన తర్వాత గమ్ తీసుకుంటే దీన్ని చుట్టూరా దాన్ని అతికించడానికి మధ్యలో కటింగ్ ఇచ్చి, అటు సైడ్ కూడా మధ్యలో ఒక కటింగ్ ఇచ్చి, ఆ చివర ఈ చివర అన్నీ కూడా సైజులు చూసి కట్ చేసి అది కట్ చేసి దానికి గమ్ము రాసి తయారు చేద్దామండి ఒకటి. అదేంటో తెలుసా? మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళటానికి ఈ మధ్య, ఇంతకు ముందు అయితే పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు చదివింపులు అని ఒక పుస్తకం పెట్టేసి చదివింపులు రాయించేవారండి. కానీ ఈ మధ్య ఆ చదివింపులు అనేది మానేశారండి చాలామంది. కాకపోతే మనం వెళ్ళిన వాళ్ళం ఊరికనే వచ్చేయం కదా, దానికోసం మళ్ళీ మనీ కవర్ తీసుకుని అందులో మనీ పెట్టి అది చేతిలో పెట్టి వచ్చేస్తాం. అది మెచ్యూర్ ఫంక్షన్ అయినా, పెళ్ళి పండుగ అయినా, ఇంకే ఫంక్షన్ అయినా కానీ, గృహప్రవేశం ఫంక్షన్ అయినా అది మనీ కవర్ ఒకటి తీసుకుని అందులో మనం ఇచ్చి అమౌంట్ పెట్టేసి అది వాళ్ళ చేతిలో పెట్టి వచ్చేస్తాం కదా. దానికోసం ఈ మధ్య మనీ కవర్స్ ఎక్కువ తీసుకుంటున్నాం కదా. అలాంటి మనీ కవర్స్ మనం పనిగట్టుకుని కొనుక్కోక్కర్లేకుండా ఇలా స్టిక్ ఖాళీ అయిపోయాక స్టిక్కర్స్ ప్యాకెట్ పాడేయకుండా దాంతో తయారు చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్కి కలర్ పేపర్ ఉంటే దాన్ని చుట్టూరా కట్ చేసి ఇలా గమ్ రాసి అతికిస్తున్నాను చూడండి. అది అయిపోయాక అలా చుట్టూ కూడా గమ్ రాసి అంటించి అంటించేస్తాను, తయారైపోయింది. మళ్ళీ డిజైన్ పేపర్ ఉందండి, డిజైన్ పేపర్తో కూడా తయారు చేద్దామని తయారు చేస్తున్నాను. ఎందుకంటే గమ్ముతోటే కాకుండా ఇంకా స్పీడ్గా పిన్నులు కా పిన్నుల మిషన్ ఉంటుంది కదా, ఆ పిన్నుల మిషన్తో కూడా తయారు చేసి చూపిస్తున్నాను చూడండి.
దాంతో కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఈ డిజైన్ పేపర్ని దీన్ని కూడా అలాగే కట్ చేసేసి ఆ మధ్యలో కటింగ్ ఇచ్చి అటు సైడ్ ఇటు సైడ్ కూడా అలా ఇష్టం ఉన్న ముక్క దాని మీద పెట్టి అప్పుడు అలా దాన్ని మడత పెట్టి పిన్ చేయటమే. అది డిజైన్ పేపర్ కదలకుండా ఎక్కడికక్కడ పిన్ చేసేసుకుంటే చూసారా. మళ్ళీ ఇటు కూడా మడత పెట్టి ఇటు కూడా ఒక పిన్ చేయాలి. మళ్ళీ మధ్యలో కూడా పిన్ చేసేసుకుంటే ఆ పేపర్ ఇంకా కదలదు కదా, ఆ పైన ఉన్నదే కదా, దాన్ని అలా చక్కగా మడత పెట్టుకుంటే అలా తయారవుతుంది కదా మనకి. ఇంక అటు సైడు ఇటు సైడు కూడా పిన్ కొట్టేస్తే మనకి ఈజీగా కవరు తయారైపోతుంది అనమాట. ఇక్కడేమో కొంచెం బయటకు వచ్చింది కదా, అది కూడా దాన్ని లోపలికి గెంటేసి పిన్ చేసేసాం అనుకోండి, అందమైన మనీ కవర్ రెడీ అయిపోయింది చూసారా. ఇది కూడా చ బాగుంటుంది కదా చక్కగా యూజ్గానే. దీనిపైన కూడా పేరు రాసేసి మనం చక్కగా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి మనీ వేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇది కూడా ఇది ఒక రకం మనీ కవర్, ఇది ఒక రకం మనీ కవర్. చూసారా, చక్కగా ఈజీగా మనకి అయిపోయిన స్టిక్కర్స్ ప్యాకెట్ పాడేయకుండా ఇంట్లోనే తయారు చేసేయచ్చు. ఇదే కాకుండా ఇంకో ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నాను ఈసారి. ఆ సైడ్ ఉన్నది కట్ చేసేసి దీన్ని సగానికి పైగా కట్ చేస్తున్నానండి. కట్ చేసి ముందు మిగిలిన ముక్క ఉంది కదా సరిపోతుందేమో అని చూసాను. కాకపోతే అటు సైడ్ ఇటు సైడు మడత పెట్టి అంటించడానికి నాకు సరిపోలేదు ఎలా ట్రై చేసినా కూడా. అందుకోసం ఆ పేపర్ పక్కన పెట్టేసి డిజైన్ పేపర్ తీసుకున్నాను నేను. డిజైన్ పేపర్ తీసుకుని దీన్ని మళ్ళీ అటు సైడు ఇటు సైడు మడత పెట్టి సరిపోతుందో లేదో అని చూసుకున్నాను. సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేశానంటే దీన్ని మళ్ళీ పిన్ చేసేసుకుందాం. అటు సైడు ఇటు సైడు కదలకుండా పిన్ చేసేసుకుని అటు మధ్యలోకి అలా మడత పెట్టేసి ఇప్పుడంతా కూడా చూసారా అందంగా తయారైంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం మళ్ళీ జాయింట్ కలుపుదాము. లోపల అరల కింద రావడం కోసం మనకి ముందు మిగిలిన పేపర్ ఉంది కదా, ఆ పేపరు అందులో వేసాను. అంటే మనం ఒకటే దాంట్లో అన్నీ వేసుకోకుండా అరల కింద వస్తాయి కదా, మన పర్సులో ఉంటాయి కదండి అరలు, అలాగా మనం అరలో లైన్గా రెండు మూడు రకాలైన ఆ పౌచ్లో పెట్టుకోవచ్చు అనమాట. అలాగా మనం పేపర్ వేసుకోవడం అలా యూజ్ అవుతుంది అనమాట. మనం పాన్ కార్డు పెట్టుకోవచ్చు అందులో. చూసారా, నేను పాన్ కార్డు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒక దాంట్లో పాన్ కార్డు, ఒక దాంట్లో ఆధార్ కార్డు ముక్కలు చిన్నవి ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. అలా అన్నిటికీ యూజ్ అవుతుంది.